జై శ్రీకృష్ణ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చెప్పేదాని మీదే మీరు ఆలోచించండి. ఏంటి ఇట్లాగా తయారవ్వలేదు అట్లా ఆలోచన పెట్టుకోకండి. పోతే నేను చెప్పేది, మనం పితృదోషం ఉన్న వాళ్ళు కానీ, లేదు మన పితృ వాళ్ళకి ఏదైనా మనం పెట్టాలనుకుని పెట్టలేకపోయినా వారికి సంతోషం కోసం చేయాలనుకున్న విషయం గురించి చెప్తా ఉన్నాను అనమాట. అయితే ఈ పదిహేను రోజుల్లో మనం ఎవరైతే పితృపక్షంలో పెద్దలకి మనం పెట్టలేకపోయినామో, తర్పణం ఇవ్వలేకపోయినామో, మరియు పక్షులకు కానీ వారి దోషాలు పితృదోషాలు ఉంటే వాళ్ళకి మనం పక్షుల దానం కానీ, బ్రాహ్మణ భోజనం కానీ, లేని వారికి భోజనం, వస్త్రదానం అవి చేయలేకపోయినా, ఆవులకి మేత వేయలేకపోయినా, ఈ పదిహేను రోజులు చేయలేని వారు కూడా అమావాస్య రోజు వచ్చే పితృపక్ష అమావాస్య లాస్ట్ రోజు కాబట్టి ఆ రోజు సాయంకాలం సంధ్యవేళ అనగా ప్రదోష వేళ ఆ సమయంలో ఐదున్నర నుంచి ఏడున్నర నెయ్యి దీపం పొడవు ఒత్తి తీసుకొని మీకు దగ్గరలో ఉన్న చెరువు దగ్గరైనా, కాలువ దగ్గరైనా, సముద్రం దగ్గరైనా, మరియు బావి దగ్గరైనా సరే నీరు పారుదల ఉండే దగ్గరికి వెళ్ళి మీరు ఆ నెయ్యి దీపాన్ని ఒత్తిని దక్షిణ దిశ వైపు, వినండి మరోసారి దక్షిణ దిశ వైపు తిరిగేటట్టు నెయ్యి దీపాన్ని వెలిగించేసి పితృదేవతలకి దండం పెట్టుకోండి. అలా చేయడం వల్ల వారు సంతోషంగా పైనకి వెళ్ళిపోతారు. ఆ నీళ్ళ ద్వారా ఇక్కడ పితృ మృత్యులోకంలోకి వచ్చిన వారు ఆ చివరి రోజు ఆ సమయం ఆ సంధి వేళలో ఆ గగనానికి చేరుకుంటారంటే అక్కడికి వెళ్ళి ఆ నీరు తాగి అక్కడి నుంచి పరలోకానికి చేరుకుంటారు. అందువల్ల అలా వెలిగించడం వల్ల వారు సంతోషంగా వెళ్తారని చెప్తా ఉన్నారు. పో రాధే రాధే.